హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే అందరం లాంగ్ వీడియో అయితే తీద్దామని చెప్పి కూర్చున్నాం.
ఎందుకు కూర్చున్నాం ఈడ అంటే,
ఎందుకు కూర్చున్నాం అంటే ఆల్రెడీ అర్థమైపోతూనే ఉండొచ్చు. అన్నీ పచ్చళ్ళు, పికిల్స్ అంటారు కదా, అవన్నీ ఒక సిస్టర్ అయితే పంపించింది. అవన్నీ ఎట్లున్నాయి అనేదో మేమైతే ఒక ఫుల్ వీడియో తీస్తున్నాం,
తిని చెప్పాలి కదా మీకు కూడా.
తినుకుంటా ఫుల్ వీడియో తీస్తున్నాం.
తిని చెప్తాం మరి ఎట్లున్నాయి.
కట్ చేద్దాము.
కట్ చేయను అక్కడ నేను మనం వేసిన శక్తి.
కట్ చేయరు, కట్ చేయి.
వేసి
నా ప్రింట్ వెయ్యి, నా ఒక పని చేసుకున్నాం.
స్పూన్ ఏడుంది?
ఇక్కడ
స్పూన్ ప్లేట్లు ఉన్నట్టు
ఇక్కడ ఇగో
కింది దాకా కడిగినా.
ఇగో ఈరోజే చాలా రోజుల తర్వాత అయితే మేము లాంగ్ వీడియో చేస్తున్నాం. మరి ఎట్లుంది అనేది చూద్దాం, పచ్చళ్ళు ఎట్లున్నాయి. మేము కూడా అందరం ఒక్కసారే కనిపించక చాలా రోజులు అవుతుంది, అట్లను కూడా చేస్తున్నాం.
అబ్బా
మంచి వాసన వస్తుందా?
స్మెల్ వస్తుంది.
ఒకరు అది ఒకరిది అంతే ఎయ్యిర్రి.
కొంచెం కొంచెం.
వేస్తున్నా.
చాలు. కొంచెం.
ఇగో డాడీ అనే అందరం కనిపించలే అవ్వద్దు.
ఇది కూడానా? ఇవి కూడానా? ఏమేం పచ్చళ్ళు వచ్చారు చెప్పరా మరి? తినేటప్పుడు చెప్తావా?
ఇది
ఇప్పుడు వేసేది ఎవరు, వేసేటప్పుడు చెప్పాలి
చికెన్ పచ్చడి. ఇది
చికెన్ పచ్చడి
ఎత్త.
ఎట్లుంది. ఒక్కొక్కటి తినుకుంటా చెప్పాలి, మరి తిన్నట్టు కాదు.
నాకు తెలిసి అయితే మస్తు ఉంటాయి. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డరా?
ఆర్డర్ అదేంద్రా కాకరకాయ పచ్చడి,
ఆర్డర్ పెట్టుకోండి. కాకరకాయ మంచిగా
అదింత అదింత వెయ్యిర్రి
అన్నీ
అన్నీ. నువ్వు కూడా చెప్పాలి అమ్ములు ఎట్లుంది అనేది.
తింటారా అప్పుడే?
నీకొద్దు, నీకొద్దా? నేను వేసుకోనా?
నేనైతే చికెన్ పచ్చడి తిని చూస్తున్నా.
నేను వేసుకోనా?
చెప్పు ఫస్ట్ నువ్వే.
తింటున్నావారా? నేను కూడా వద్దు,
వద్దా?
నాకే ఇది వద్దయితే.
ఫస్ట్ ఇది ఒకటి చేద్దాం, తర్వాత ఇంకొకటి. తిను మమ్మీ.
ఎట్లుందని అయితే తిని చెప్తాం. చికెన్ పచ్చడి కదరా, మంచి స్మెల్ అయితే సూపర్ వస్తుంది. నోట్లో నీళ్ళు వస్తుంది, ఆగలేకపోతున్నా.
వావ్, ఉప్పు కూడా సరిపోయింది.
అన్నీ బాగున్నాయి నిజంగా.
ఉప్పు మనం వేసుకుందాం తెచ్చిపెట్టుకున్నాం కానీ ఉప్పు కూడా సరిపోయింది.
అదే సప్పగా ఉంటే వేసుకుందామని.
మరి అన్నీ ఎవరు పంపించారు?
తిన్న తర్వాత చెప్తాం.
అన్నీ టేస్ట్ చేసినాక.
చికెన్ పచ్చడి అయితే బాగుంది.
అవును, మస్తుంది. కాకరకాయ.
సూపర్ ఉందిరా.
చికెన్ పచ్చడి అయితే చాలా బాగుంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
నిజంగా సూపర్ ఉంది.
మేము కొంచెం ఉప్పు ఎక్కువ తింటాం, అయినా బాగుంది, మనకు సరిపోయింది.
ఇది కట్ చేయి. కాకరకాయలు కట్ చేసి. ఎట్టుంది మమ్మీ చికెన్ పచ్చడా? మామూలు
కలిపియాలి అమ్ములు, అన్నం కలిపినా
ఎప్పుడైనా చికెన్ ముక్కలు ఎక్కువ తినేది, గట్టిగా ఉన్నాయి తినలేకపోతే.
వచ్చా కదా నూనెలో మంచిగా ఫ్రై చేసి.
కొంచెం వేసుకుంటే బొచ్చడి కలుస్తుంది, కొంచెం వేసుకుంటున్నాయి.
అవును,
బాగుంది నిజంగా అయితే.
మేము ఆకలి అవుతుందని దెబ్బ దెబ్బ తింటున్నాము. ఆ చెల్లె ఏమేమి పంపించింది అయితే లాస్ట్లో చూపిస్తాం. కొంచెం వెనక సార్. నీకు కలిపియనా అన్న?
ఇటురా,
నీకు కలిపియనా?
ఇటు వచ్చి ఇటు పళ్ళెం పెట్టుకో.
మస్తు తెచ్చింది అది.
బాగుంది నిజంగా. అటు కారం లేదు, ఇటు సప్ప లేదు, మస్తుంది. అన్నీ సరిపోయినాయి. తిను, తిననే ఉన్నావా? తిను.
ఎట్లుంది మమ్మీ?
మరి హాయ్ చెప్పవా?
హాయ్,
thank you చెప్పవా?
Thanks అక్కాను.
Thanks అక్క.
మింగి నేను చెప్పు. మనం ఇట్లా ఎప్పుడు కూర్చొని తిన్నా న్యూ ఇయర్కా?
చాలా రోజుల తర్వాత
అంటే రోజు తింటున్నాం కానీ పిల్లలు ఉండరు.
25 రోజులు అవుతుంది.
వీడియోలో చూపించడం. రోజు మనం అందరం కలిసే తింటాం,
అంటే వీడియో కూడా తీస్తున్నాం మనం, షార్ట్ వీడియో.
కానీ లాంగ్ వీడియో మేము మాకు ప్లేట్లు సరిపోవు అందరం ఒకసారి తింటే, అందుకే ఈ ఆకులు తెచ్చుకున్నాం. ఇంకా మొన్న ఏం కామెంట్ పెట్టారు అనుకున్నావురా?
పండగ రోజు మనం ఇట్లా గిన్నెలలో తింటుంటే పిల్లలు అందరూ కూర్చున్నారు, అలా ప్లేట్లు ఉన్నాయి, మనకు లేవు.
అవును అవును,
లాంగ్ వీడియోలే. అయితే పిల్లలు అందరు ఉన్నారు కాబట్టి మాకు ప్లేట్లు సరిపోలే, అందుకే ఈ గిన్నెలలో తింటున్నాం అనగానే మీ మీ ఊర్లో షాపులు లేవ్వా, ఇస్తారంటే లేవ్వా అని కామెంట్ పెట్టిర్రు.
లేవండి.
అందుకే ఈరోజు ఇస్తరాకులు తింటున్నాం.
నాకు ఆ కామెంట్ చూసేదాకా మనకు గుర్తులేదు అట్లా తినొచ్చని. అంటే తింటాం కానీ ఎందుకు అట్లా.
ఇగో ఇది ఇప్పుడు ఏందక్క?
చికెన్ గోంగూర పచ్చడి నీకు కూడా వేస్తాడు మావయ్య,
నీకున్నా? ఇగో రాయక, ఇదొద్దా?
వేస్తాడు. ఎందుకంటే
అన్నీ బాగుంటాయి అని అనుకుంటున్నాను నేనైతే. చికెన్ పచ్చడి బాగుంది.
బాగుంది, అది కూడా బాగుంది. చికెన్ గోంగూర పచ్చడి,
ఫస్ట్ టైం అనుకుంటా మనం తినడం
చికెన్ గోంగూర పచ్చడి
చికెన్ గోంగూర పచ్చడి. చికెన్ గోంగూర అంటే మనం తింటాం ఎప్పుడు, కానీ పచ్చడి
మంచిగుంది ఇది కూడా.
ఎట్లుందో నేను కూడా చెప్తా. చికెన్ గోంగూర ఎట్టుంది?
దీంట్లో కూడా అన్నీ సరిపోయినాయి బాగా, ఉప్పు కూడా.
చికెన్ గోంగూర ఎట్టుందా? సూపర్ ఉంది నిజంగా. మేము ఇంతవరకు చికెన్ గోంగూర పచ్చడి తినలే, చికెన్ గోంగూర కూర తిన్నాం.
సూపర్.
మేము ఎప్పుడు చేసుకుంటాం కదా అమ్ముడు. నువ్వు తిన్నావు ఎప్పుడన్నా?
తినవారా? తీసుకో.
నిజంగా చాలా బాగున్నాయి. మాకు ఎవరు పంపించారు అనేది లాస్ట్లో చెప్తాం,
ఒక షార్ట్ వీడియో కూడా తీస్తాం.
ఒక షార్ట్ వీడియో కూడా తీస్తాం.
మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి, బాగున్నాయి.
నిజంగా మంచిగా ఉన్నాయి.
లీకేజ్ కూడా కాలే ఏ మాత్రం.
అవును,
నూనె ఎంత ఉన్నది చూడండి, కొంచెం లీకేజ్ కూడా కాలే.
నువ్వు బాపమ్మ కడుగు ఇక, బాపమ్మ కడుగు.
పోతావా?
పోతావా? పో.
నాకైతే మస్తు నచ్చినాయి.
నెక్స్ట్ ఏంటంటే
కాకరకాయ.
నేను తినండి.
ఎట్టుంది? నువ్వు తిను కాకరకాయ.
ఇప్పుడా?
వద్దా? కాకరకాయ తినదంట, తిన్నాక ఏమంటారో చెప్పు తిందాం.
ట్రై చేస్తా, కాకపోతే ఎప్పుడు తినలే, ఫస్ట్ టైం.
సిస్టర్
ఉప్పు సరిపోతుంది.
ఇవన్నీ
టకటక తింటాను మరి. నువ్వు ఏమన్నా?
ఏమైందా అమ్ములు?
లే, లే, లే. ఒక్కటే తిన్నాను.
ఇగో ఈమె కాకరకాయ కూర తినదు, మరి ఎట్టుందో తిని చెప్పు. పచ్చడి కాబట్టి బాగుంటుంది నాకు తెలిసి. ఇగో
బాగుంటుంది. నాకు కూడా.
నీకేనా? మా అమ్ములు అయితే తినదంట. నాకైతే ఫేవరెట్ కాకరకాయ.
నాకు కూడా మస్తు ఇష్టం కాకరకాయ అంటే. కొద్దిగా పడ్డా పడేసింది.
నాకన్నా ఇష్టం నీకు సీన్ ఒక్క. ఇప్పుడు చికెన్ గోంగూర కాకరకాయ. ఎప్పుడైనా ఇంట్లో కాకరకాయ అయితే తిననే తినదు, ఇవాళ తినబెట్టాలని తినబెడుతున్నా.
నిజంగా బాగుంది, నిజంగా
బాగుందంటే ఎట్లుంది?
మంచిగా ఉంది. చికెన్ గోంగూర పచ్చడి లెక్కనే అనిపిస్తుంది నాకైతే.
చేదు
చేదు కూడా ఏం లేదు. ఫస్ట్ టైం నేనైతే ఎప్పుడు తినలే.
చేదు అయితే కొంచెం కూడా లేదు.
బాగుందిరా. రౌండ్గా కోసింది.
కాకరకాయ అంటే చాలా ఇష్టం నాకైతే.
నాకు ఇంత చేదు లేదు. మనం ఫ్రై చేస్తానంటే కొంచెం అని ఉంటుంది,
అవును, మంచిగా ఉందిరా.
కొంచెం అంటే కొంచెం అంటే ఎట్లా కాకరకాయ చేదు,
ఈ కాకరకాయ ఫ్రై మనం తినేసి పెట్టాం.
కాకరకాయ అన్నప్పుడు చేదు ఖచ్చితంగా ఉంటుంది, కానీ కొంచెం అంటే కొంచెం ఉంది. పుల్ల పుల్ల కూడా ఉంది అక్క.
నిమ్మకాయ తింటాం.
నిమ్మకాయనే చింతపండేనో
ఇలానా చింతపండు వేరు.
కాకరకాయ ఫ్రై చేయాలా?
ఏమో మరి నాకైతే
ఇవి తింటావా?
చింతపండు అక్క. తిన్ను,
ఓన్లీ గ్రేవీ.
చేదైతే అస్సలు లేదు. ఇక
బాగుంది.
చింతపండే నాకు తెలిసి.
బాగుంది, పుల్ల పుల్లగా పులిహోర లెక్క బాగుంది. మేమైతే కావాలని అయితే చెప్తలేము,
నిజానికి మస్తు ఉన్నాయి.
మీరు ఖచ్చితంగా తీసుకోండి, మా మాట మీకేని. మీకు కాకరకాయ నచ్చింది అక్క నాకు, మీకే చెప్తాను, ఎందుకంటే నాకు కాకరకాయ ఇష్టం కదా చికెన్ కన్నా.
నీకే అర్థమవుతుంది. అవును,
కాకరకాయ బాగుంది నాకు, ఫుల్ అంటే ఫుల్ నచ్చేసింది అనమాట.
పల్లిపొడి ఈరోజైతే మా తమ్ముడు వడ్డిస్తుండు. అన్నం నాది, కూరలు వాళ్ళవి,
బాగుంది.
పచ్చళ్ళు పల్లిపొడి. అన్ని పచ్చళ్ళు అయితే టేస్ట్ చేస్తున్నాం ఇక. ఏం పచ్చడా?
ఇది గోంగూర పచ్చడి కదా,
ఇక గోంగూర పచ్చడి ఎట్లుంది అనేది
ఎండుమిర్చి గోంగూర పచ్చడి
ఎట్టుందో చూద్దాం.
సూపర్ ఉంది మమ్మీ.
వెజ్, నాన్ వెజ్, పొళ్ళు, పల్లి పొడి, ఏంది ఇంకేమంటారు,
అన్ని కొంచెం కొంచెం.
పుదీనా పొడి, కరివేపాకు పొడి పొడి
పుదీనా పొడి, కరివేపాకు పొడి, చింతకాయ పచ్చడా అది.
మస్తుంది గోంగూర పచ్చడి.
మాకు నాన్ వెజ్ ఇష్టం, ఫస్ట్ నాన్ వెజ్ ఓపెన్ చేసినాం, ఇప్పుడు వెజ్ అనమాట.
అయ్యో అక్క, ఇప్పుడు ఏమేమి వేసినా మీకు?
గోంగూర, పండుమిర్చి, చింతకాయ.
నా కాడు నీకు ఎవరికైనా కావాలనా?
బాగా గోంగూర పచ్చడి సూపర్ ఉందిరా
గోంగూర పచ్చడి అయితే సూపర్ ఉంది
నేను చెప్తా, నేను చెప్తా,
నిజంగా. మేము ఉత్తిగా అంటలేము అసలు.
నిజానికి మస్తు ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
తీసుకోండి చెల్లె దగ్గర.
పచ్చలేనా? పచ్చడి ఉందిరా నీకా?
10 మినిట్స్.
చాలా అన్నం నాకు పచ్చడి అంటే దగ్గర డాడీకి.
ఎవరికి ఏం పచ్చడి రా?
ఏం పచ్చడి? కాకరకాయ తింటావా? బాగుంది,
చింతపండు టమాటా పచ్చడేనా?
కాదు
చెప్పొచ్చు కదా డాడీ. తిను,
అమ్మో
అట్లా వెళ్ళిపో.
ఇవాళ అయితే కడుపు నిండా తింటున్నాం.
పాంచాలు పాంచాలు.
నిజంగా నేనైతే ఒక్కటేసారి వేసుకుంది, అదే ఎక్కువ అయ్యేది. నేను సెకండ్ సారి కూడా వేసుకొని తింటున్నా ఈరోజు.
కొంచెం మిర్చి ఏమంటారు దీన్ని?
పండుమిర్చి.
కానీ కొంచెం కారం ఉంది కానీ బాగుంది.
వీళ్ళు
కారం ఉంది.
డబ్బులు తీసుకొని మేము తీసుకోవాలని చెప్తున్నారని మాత్రం అనుకోవద్దు. మేము చెల్లె దగ్గర 1 రూపీ కాయిన్ కూడా తీసుకోలే. కేవలం పచ్చళ్ళు పంపించింది, మేము తింటున్నాం చెప్తున్నాం అంతే. మేము రూపాయి కూడా తీసుకోలే చెల్లె కాంచి,
ఎవ్వరి కాడ తీసుకోలేదు.
ఎవ్వరి కాడ తీసుకోలే ఇంతవరకు, ఒక్క రూపాయి కూడా తీసుకోలే. మేము కడుపు నిండా తింటున్నాం కాబట్టి ఆ చెల్లె గురించి చెప్తున్నాం.
చింతకాయ పచ్చడి,
టమాటా, గోంగూర,
పండు మిర్చి అన్నీ బాగున్నాయి.
చింతకాయ తింటున్నా.
అన్నీ బాగున్నాయి అసలు.
అన్నం వేసుకో కొంచెం. టమాటా చూస్తాను నేను.
నేనైతే చింతకాయ పచ్చడి తింటున్నా.
ఇది ఒక్కటే కారం ఉంది, అన్నీ మంచిగా ఉన్నాయి కానీ కొంచెం
కొంచెం ఉంది.
పండుమిర్చా? మరి పండుమిర్చి కారం కారం ఉండకపోతే ఎట్లుంటుంది?
చాలు చాలు చాలు.
చాలా ఉప్పులు కారాలు అన్నీ సెట్ అయిపోయినాయి.
బా నేనైతే కొంచెం కూడా వేసుకోలేదు.
చింతకాయ పచ్చడి కూడా బాగుంది.
గిదాని ఉప్పు సప్ప ఉన్నట్టుంది.
దేంట్లో
పండుమిర్చిలా అది కారం కదరా మరి.
కొంచెం ఉప్పు తక్కువ ఉంటేనే కారం అనిపిస్తుంది.
ఉప్పు ఎక్కువ తినొద్దు మరి, మనం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం.
టమాటా పచ్చడి కూడా సూపర్ ఉంది. నాకు ఏమన్నా
అవును, కాకరకాయ నచ్చిందా?
పర్వాలేదు కానీ నాకు కాకరకాయ మించి ఏది నచ్చలే. అన్నీ నచ్చినాయి కానీ అన్నిటికి మించి కాకరకాయ.
ఎక్కువ
అన్నిటికి మించి అన్నమాట.
అంత బాగుంది.
100కు 100% బాగుందా అని అడిగితే 200% బాగుందని చెప్తావు కదరా.
అవును, నేనైతే ఎప్పుడు తినను, ఈసారి తిన్నా. మా చెల్లెలు పంపించింది.
మళ్ళీ కాకరకాయ వేసుకుంటున్నాను నేనైతే.
అంత బాగుంది నిజానికి. నేనైతే అన్ని మిక్స్డ్ కొడుతున్నా.
అన్నీ బాగున్నాయి. చెల్లె ఛానల్ పేరు చెప్తాం. ఛానల్ అంటే యూట్యూబ్ ఛానల్ కూడా లేదు చెల్లెకి, ఇన్స్టా
ఛానల్ లేదు, ఇన్స్టానే ఓన్లీ.
ఇన్స్టాగ్రామ్.
ఒక్కటే ఉంది. చెప్తాం ఛానల్ పేరు కూడా. మా పిల్లలు మేము ఈరోజైతే కడుపు నిండా తిన్నాం.
ఈరోజు ఏంది ఇంకా చాలా రోజులు తింటాం.
ఇంకా 10 రోజులా?
చికెన్ పచ్చడి అయిపోద్ది కానీ
చికెన్ పచ్చడి ఏమంటే అయిపోద్ది, మనకు చికెన్ అంటే ప్రాణం.
ఇవన్నీ ఉంటాయి.
కడుపు నిండిందా మమ్మీ?
కడుపు నిండా తినవా?
అబ్బా, నేను కాకరకాయ పచ్చడి ఇంకో కొంచెం అర కేజీ అన్న ఎంత తెప్పించుకోవాలి.
తెప్పించుకోవాలి. బాగుంది
బాగుంది.
ఏ పచ్చడి వద్దు నాకు.
వద్దా?
పచ్చళ్ళు అయితే చాలా బాగున్నాయి.
పచ్చళ్ళు అన్నీ బాగున్నాయి.
మరి పచ్చళ్ళు బాగున్నాయి కానీ మరి మేము ఎక్కడ తీసుకోవాలని ఆలోచిస్తున్నా.
ఎవరు పంపించిర్రు అని చూస్తురా?
ఎందుకు ఆలస్యం మరి మీకు ఛానల్ పేరు చెప్పేసి ఇన్స్టా ఐడి ఎన్ని రకాలంటే ఇవన్నీ
యూట్యూబ్ అయితే లేదు, ఇన్స్టా ఐడినే.
చూపిస్తే అయిపోవు.
పప్పు పొడి,
ఇంకా పప్పు పొడి ఇదేంటి చెప్పు.
పప్పుల పొడి, పుట్నాల పొడి, పుదీనా పొడి, ఇంకా ఇవేమో మినప వడియాలు, వడియాలు కూడా పంపించింది.
పప్పుల పొడి, ఇంకా
కాకరకాయ పొడి,
కాకరకాయ పొడి,
ఇది పల్లి పొడి, వెల్లుల్లి కారం, ఇవన్నీ మళ్ళీ ఇంకో రోజు చేసుకున్నాం.
అదేంటి పల్లి పొడి, అన్నీ. ఈ పొడులు కూడా
ఇవి అయితే ఇంకో రోజు
ఈ పొడులన్నీ మళ్ళీ ఇంకొక ఫుల్ వీడియో తీస్తాం.
ఇంకో పొడులు తినుకుంటా
ఆ పొడి వేసుకొని తినుకుంటూ ఇంకొక ఫుల్ వీడియో ఇస్తా. ఈరోజు పచ్చళ్ళు
ఈరోజు పచ్చళ్ళ వరకు.
ఐడి పేరు చెప్తున్నా,
చాలా టేస్టీగా ఉన్నాయి నిజంగా.
మస్తున్నాయి.
ఇన్స్టాగ్రామ్ ఐడి పేరైతే
రుద్రభట్ల అమూల్య.
ఖచ్చితంగా వెళ్ళి ఆర్డర్ పెట్టుకొని, నిజంగా
మాకైతే
మీకు అర్థం కాకపోతే మా వీడియో కింద లింక్ అయితే, అంటే ఇది యూట్యూబ్ కాబట్టి అది ఆమె ఇన్స్టా కాబట్టి ఆమె ఇన్స్టా ఐడి మాత్రం పేరు కింద రాస్తాం, తప్పకుండా చూడండి.
చాలా బాగున్నాయి. రాస్తాం, కింద రాస్తాము. అట్లనే మీరు ఎట్లా అనేది వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాం మేము. మేము ఎట్లా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటారు కదా, వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాం. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, బాగున్నాయి అని అయితే చెప్తున్నాం.
సూపర్ ఉన్నాయి
సూపర్గా ఉన్నాయి నిజంగా, మాటలు కావి.
మస్తున్నాయి. సిస్టర్కి అయితే thank you so much రా.
Thank you so much
Rudrabhatla Amulya channel పేరు, ఇన్స్టా ఐడి.
ఛానల్ కాదు ఇన్స్టా ఐడి, ఎందుకంటే అందరి ఛానల్ వచ్చి ఛానల్ అయిపోయింది కానీ ఇది ఇన్స్టా నుంచి అయితే ఫస్ట్ టైం.
అవును,
అమూల్య, కడుపు నిండా తిన్నామమ్మా, thank you.
Thank you so much రా. అందరూ అయితే సిస్టర్ ఇన్స్టాకి వెళ్ళి ఫాలో చేయండి, అట్లనే పచ్చళ్ళ ఆర్డర్లు పెట్టుకోండి.
ఆర్డర్ పెట్టుకోండి, నిజంగా మస్తు చేయి తిరుగుంది చెల్లెకైతే, బయట అమ్ముతుందంట.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అవును బా, నిజంగా చెప్తున్నా, ఉప్పు కారం మసాలా అన్నీ సరిపోయినాయి ఆడికాడికి.
అన్నీ
నిజంగా సరిపోయినాయి ప్రామిస్గా,
మీరు ఎప్పుడైనా వీడియోలలో చూస్తారు, మేము అన్నం తింటుంటే ఖచ్చితంగా ఉప్పు వేసుకుంటాం.
ఎప్పుడైనా ఉప్పు వేసుకొని తింటాం,
ఈరోజు ఉప్పు తెచ్చి పెట్టుకున్నాం ఆల్రెడీ,
వేసుకోలే,
కానీ వేసుకోలే,
వేసుకోలేకపోయినాం, అన్నీ సరిపోయినాయి.
అంత బాగున్నాయి.
అంత బాగున్నాయి. ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోరి, నిజంగా టేస్టీ ఉన్నాయి. ఒక్కొక్కటి ఆర్డర్ పెట్టుకోరైనా చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగున్నాయి అనేది.
ఏది పెట్టుకున్నా పెట్టుకోకున్నా కాకరకాయ అయితే పెట్టుకోండి,
నాకైతే అన్నీ బాగున్నాయి. నేనైతే
అన్నీ బాగున్నాయి. కానీ నాకైతే అన్నిటికన్నా కాకరకాయ ఫేవరెట్ కాబట్టి ఉట్టిగానైనా తింటాను నేను. చూడండి మీరు ముందట.
ఓ పచ్చడి ఉంచురా, రేపు తిందాము. రేపు కూర ఉండేది లేదు, మేమైతే తప్పించుకున్నాం.
ఇంకో ఇదేంది మిర్చి
చల్లలో తింటారు ఎండు మిర్చి.
చల్లమిర్చేనా?
మజ్జి మిరపకాయలు అంట, మజ్జిగ.
మంచి మిరపకాయలు కూడా పంపించింది.
కాకరకాయ.
అంత బాగుందంట నిజానికి.
అమృతం కన్నా మంచిగా ఉంది అసలు. అమృతం ఎట్టుంటుందో తెలియదు, ఇదైతే అట్లా అనిపిస్తుంది మాకు.
అమృతం ఎట్లుంటుంది కానీ అంటారు.
చాలా బాగుంది. ఓకేనా మరి video పూర్తిగా చూసిన వాళ్ళకైతే thank you so much అండి.
Thank you so much Amulya.
వీడియో చూసి కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి.
ఆ సిస్టర్ ఇన్స్టా అయితే ఫాలో చేయండి అందరూ, వెళ్ళి పచ్చళ్ళు అయితే ఆర్డర్ పెట్టుకోండి.
ఓకేనా మరి, బాయ్ బాయ్.
బాయ్.